హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్ పొద్దున్నే దోశలు వేస్తున్నాను. మా పిల్లలు ఇద్దరూ వచ్చి ఇవాళ హాలిడే కదా మమ్మీ, ఎవరి దోశలు వాళ్ళమే వేసుకుంటాము ప్లీజ్ మమ్మీ అని గోల చేశారు. సరే అని ఒప్పుకున్నా. వాళ్ళకు కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది కదా. నేను చేసిన తర్వాత మా పెద్ద పాప దోశలు వేసింది, బాగానే వేసింది మా పెద్ద పాప. మా సహస్ర కిచెన్లో అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తుంది. ఈరోజు అయితే మొత్తానికి దోశలు వేయడం నేర్చుకుంది. ఇంకా కూరగాయలు కట్ చేయడం, ఆమ్లెట్ వేయడం, ఇలాంటి చిన్న చిన్న పనులు అన్నీ చేస్తుంది. అయిందా రా దోశ షైనిగా?
రాలే మమ్మీ.
ఖుషి నువ్వు కూడా వేస్తావా అక్క వేసిన తర్వాత?
వేస్తా.
ఇంకా కాలలేదురా, కాలిన తర్వాత తీయాలి.
అవునది.
కాలుతుంది ఖుషి. ఇగో అసలు అంతా రా చేత్తా అంటావు చెయ్యిగా.
ఎట్లా నాలే?
నువ్వు వద్దు ఖుషి. మా చిన్న పాప కూడా దోశలు వేయడానికి ట్రై చేసింది, కానీ చేయికి చుర్రుమని కాలింది. దోశలు నువ్వే చేయమమ్మని వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ కిచెన్లో ఇలాంటి సాహసం చేయడానికి అయితే చాలా టైమే పడుతుంది. మొత్తానికి ఈ హాలిడే రోజు ఇలా దోశలు వేయడానికి మా పిల్లలిద్దరూ చాలా కష్టపడ్డారు. అయిందా?
అయింది.
అవేంటి డాట్స్ పెడుతున్నావా దానికి?
అవును, అయిపోయినాయి. అది ఇత్తలేనే.
తీరా.
జారిపోతాను, నాకు ఆగుతలే.
ఆగుతలేదా దోశ?
దీన్ని ఇద్దరికి నువ్వు నువ్వు తీస్తేనే వచ్చేటట్టు నాకు వచ్చింది. ఇప్పుడు డాట్స్.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.